హలో అండి, welcome to my channel Shiv Kiran's world. ఇంతవరకు ఎవరు ఎక్కడ చూపించని ఒక ప్రదేశాన్ని అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ప్రదేశానికి స్వయంగా ఆ పార్వతీ పరమేశ్వరులే కైలాసం నుండి నందీశ్వరునిపై వచ్చారని ఇక్కడి పురాణ కథ అయితే ఉంది. ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడ ఉంది, ఏంటి, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
తొందరలోనే
తొందరలోనే రాబోయే maha Shivaratri కి అందరూ కూడా శివాలయానికి అయితే వెళ్తుంటారు. అలాగే ఈ ప్రదేశం కూడా శివాలయానికి వెళ్ళే దారి మధ్యలోనే ఉంది. ఇంతకీ ఆ శివాలయం ఎక్కడుంది అనే విషయం కూడా నేను ఈ వీడియోలో మీతో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది నందీశ్వరాలయము, నంది అడుగు మోపిన ప్రదేశం.
ఇక్కడి
ఇక్కడి స్థల పురాణం ప్రకారం అయితే జమదగ్ని మహర్షి రేణుకామాతల కుమారుడైన పరశురాముడు చేసిన తపస్సుకు మెచ్చి స్వయంగా నందీశ్వరునిపై ఆ పార్వతీ పరమేశ్వరులు భూమి మీద ఉన్న గోదావరి నది, సహ్యాద్రి పర్వత శ్రేణిలోని సుందరమైన ప్రకృతి లోయలో విహరిస్తూ ఇక్కడికి వచ్చారని, అప్పుడు ఆ నందీశ్వరుని గిట్టల యొక్క పాదముద్రలు బండరాళ్లపై నాలుగు పాదముద్రలుగా పడ్డాయి. ఆ ముద్రలనే మనం ఇప్పుడు నంది అడుగుగా పిలుచుకుంటున్నాం. ఈ నాలుగు అడుగులలో మూడు అడుగులు కాలక్రమేణా ధ్వంసం కాబడ్డాయి. మిగిలిన ఈ ఒక్క అడుగుని సంరక్షించుకోవడే ప్రయత్నంలో భాగమే ఈ ఆలయం యొక్క నిర్మాణం అయితే చేశారు. మధ్యలో బండరాయిపై నందీశ్వరుని యొక్క కాలు మోపిన నంది అడుగైతే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక చుట్టూ కూడా మిగతా దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి. వినాయకుడు, శివలింగము, అలాగే అమ్మవారు కూడా ఉన్నారు. ఇక ఈ నందీశ్వరుని యొక్క అడుగు మధ్య భాగంలో నీటితో నిండి ఉంటుంది. ఆ నీరు ఎల్లప్పుడూ కూడా అలాగే ఉంటుంది, ఎప్పుడూ ఎండిపోదని ఇక్కడి వారైతే చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా గర్భాలయమే. ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉంది. మనం కోరుకున్న కోరికను బట్టి ఐదు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ ప్రదక్షిణలు ఈ గర్భాలయంలోనే మనం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఈ ఆలయం పచ్చని పూల చెట్ల మధ్యలో పెద్ద ఆవరణలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇది నిర్మల్ జిల్లాలోని dilawarpoor మండలంలోని కదిలి అనే గ్రామంలో గల శ్రీ పాపహరేశ్వర ఆలయానికి వెళ్ళే మార్గ మధ్యంలోనే ఉంటుంది. ఈ శివాలయానికి వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ నందీశ్వరి ఆలయము, నంది అడుగు అనే బోర్డు అయితే కనిపిస్తుంది.
ఈ maha Shivaratri కి ఆ పార్వతీ పరమేశ్వర్లతో పాటు ఆ నందీశ్వరుడి యొక్క నంది అడుగు ఆలయాన్ని కూడా దర్శించుకోండి. om namaha shivaya.